నమస్తే, నేను ప్రియ. Welcome to పల్లె వెలుగు వార్తలు. నల్గొండ జిల్లా గుర్రంపోడు మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో 2024 సంవత్సరానికి సంబంధించి 6వ తరగతి మరియు 7వ తరగతి, 10వ తరగతి ఖాళీలకు సంబంధించి దరఖాస్తులు స్వీకరిస్తున్నామని ప్రిన్సిపల్ అపర్ణ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 12/1/2024 నుండి 2022/2/2024 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలి అని కోరారు. మా పాఠశాలలో చక్కటి పరిశుభ్రమైన వాతావరణం, విశాలమైన తరగతి గదులు, ఇంగ్లీష్ మీడియంలో నిష్ణాతులైన ఉపాధ్యాయులచే బోధన, మంచి క్రీడా ప్రాంగణం, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ యూనిట్స్, బాలికలకు ఉచిత హాస్టల్ సదుపాయం ఉంటుందని, మా పాఠశాల ప్రధానమంత్రి స్కూల్ ఫర్ రైజింగ్ ఇండియాకి ఎంపిక అయిందని, ఇంటర్మీడియట్లో 95% ఉత్తీర్ణత, 10వ తరగతిలో 9.7 జీపీఏతో మండల టాపర్గా నిలిచాయని, ఇంకా మా పాఠశాలలో అనేక సదుపాయాలు ఉన్నాయని, విద్యార్థులు దరఖాస్తులు చేసుకోవాలి అని వారు తెలిపారు.
గుర్రంపోడు మండల వాస్తవ్యులకు తెలియజేయందేమనగా, తెలంగాణ ఆదర్శ పాఠశాల గుర్రంపోడు నందు మోడల్ అడ్మిషన్లకు సంబంధించి 2024 సంవత్సరానికి గాను ఆన్లైన్ అడ్మిషన్లు స్వీకరించబడుచున్నవి. ఈ సందర్భంగా మీకు తెలియజేయంది ఏమనగా, పాఠశాల యొక్క ప్రత్యేకతలు చక్కటి పరిశుభ్రమైనటువంటి వాతావరణము, ఉచిత యూనిఫాము, ఉచిత నోట్బుక్స్, రాగి జావ పంపిణీ, పిల్లలకు అన్ని టెక్స్ట్ బుక్స్ పంపిణీ జరుగుతుంది. అలానే ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ యూనిట్స్ కూడా కలవు మన స్కూల్ నందు. పిఎంశ్రీ స్కూల్కి ఎంపిక కాబడింది. అధునాతనమైనటువంటి ల్యాబ్స్, వొకేషనల్ ల్యాబ్స్ ఉన్నాయి. వొకేషనల్ రెండు ట్రేడ్స్కి సంబంధించి హెల్త్ కేర్ ఒకటి, తర్వాత మీడియా అండ్ ఎంటర్టైన్మెంట్ రెండు ట్రేడ్స్ ఉన్నాయి. పిల్లలు వాటికి సంబంధించి కెరియర్ ప్రొఫైల్లో కూడా వాళ్ళు వాళ్ళని అప్డేట్ చేసుకోవడం జరిగింది. ఆర్ఓ ఫిల్టర్ సదుపాయం కలదు. అట్లానే డిజిటల్ తరగతులు ఇప్పుడు మనకి ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ వచ్చినాయి స్కూల్ గవర్నమెంట్ తరపు నుంచి. వాటికి సంబంధించి డిజిటల్ క్లాసులు ఎవ్రీడే డిజిటల్ క్లాసుల ద్వారానే బోధన అనేది ఇప్పుడు సాధ్యపడుతుంది. మనం ఈ సందర్భంగా మీకు తెలియజేయంది ఏమనగా, ప్రైవేట్ స్కూల్లో లేనటువంటి ఫెసిలిటీస్ కూడా మనం ఇస్తున్నాము. ఇప్పుడు పిఎంశ్రీ స్కూల్కి ఇంటర్మీడియట్లో 90 మా యొక్క పోయిన సంవత్సరం మా యొక్క ప్రగతి ఈ విధంగా ఉన్నది. ఒకటి పిఎంశ్రీ స్కూల్కి ఎంపిక కాబడము, ఇంటర్మీడియట్లో 95% ఉత్తీర్ణత సాధించినటువంటి అమ్మాయి మెగావత్ రాజేశ్వరి 1000కి 955 సాధించి మండల టాపర్గా నిలిచింది. 10వ తరగతిలో 9.7 జీపీఏతో బొమ్మ శ్రావ్య మండల టాపర్గా నిలిచింది. అలానే రగ్బీ క్రీడల్లో అమూల్య అనుష్క అనే అమ్మాయి రాష్ట్ర స్థాయిలో పాల్గొనింది. కళా ఉత్సవ్కి ప్రతి సంవత్సరము మన స్కూల్ నుంచి రాష్ట్ర స్థాయికి ఎంపిక కాబడుతున్న విద్యార్థిని విద్యార్థులు. జాతీయ స్థాయి ఫుట్బాల్ క్రీడకు అమూల్య అనే అమ్మాయి ఎంపిక కాబడింది. MHRD స్కాలర్షిప్కి ముగ్గురు ఇంటర్మీడియట్ స్టూడెంట్లు ఎంపిక కాబడ్డారు. ప్రతి సంవత్సరము NMMSకి కనీసం ముగ్గురు స్టూడెంట్లు ఎంపిక కాబడుతున్నారు. ప్రభుత్వ ప్రాజెక్టులు అయినటువంటి PM Shri, తర్వాత విశ్వకర్మ, స్కిల్ హబ్ ఇలాంటివంటి ప్రాజెక్టులన్నీ కూడా మనకి రావడం జరిగింది. అలానే బిజినెస్ ఇన్నోవేటర్స్ ప్రాజెక్ట్కి సంబంధించి అంకురం ప్రోగ్రామ్ని కూడా మనం సక్సెస్ఫుల్గా నిర్వహించుకున్నాము. 6 నెలల నుంచి 2023-24 సంవత్సరానికి గాను అంకురం ప్రోగ్రామ్కి పైలట్ ప్రాజెక్ట్గా మన స్కూల్ సెలెక్ట్ కావడం జరిగింది. ఈ రకంగా అన్ని రంగాల్లో ముందుండి అన్ని వేళ అన్ని విధాల అందుబాటులో ఉన్న టీచర్స్ కూడా సహాయంతో మేము ప్రతి ఒక్కటి కూడా సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరుగుతుంది. కావున మీ విద్యార్థులను, మీ పిల్లలను మా స్కూల్ నందు చేర్పించగలరని భావిస్తున్నాము. దరఖాస్తుల స్వీకరణ 12/1/2024 నుంచి 22/2/24 వరకు స్వీకరించబడతాయి. ఎగ్జామ్ ఏప్రిల్లో జరుగుతుంది. దరఖాస్తు చేసుకోవాల్సిన వెబ్సైట్ మేము ఇవ్వడం జరుగుతుంది.